Hi friends, ICICI bank అయితే పదిహేడు వేల కొత్త క్రెడిట్ కార్డులు అయితే బ్లాక్ చేయడం అయితే జరిగింది. అది దేనికోసం అనేది అయితే ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. కొత్తగా జారీ చేయబడిన దాదాపు పదిహేడు వేల క్రెడిట్ కార్డుల వివరాలు పొరపాటున ఇతరుల ఖాతాలకు అనుసంధానమైనట్లు ICICI Bank అయితే తెలిపింది. ఇది సాంకేతిక లోపం వల్ల దాదాపు పదిహేడు వేల క్రెడిట్ కార్డులు ప్రభావితమైనట్లు ICICI Bank అయితే గురువారం అంగీకరించింది. ఈ కార్డులు డిజిటల్ మాధ్యమాల్లో పొరపాటున ఇతరుల ఖాతాలకు అనుసంధానమైనట్లు తెలిపింది. అయితే దీన్ని వెంటనే సవరిస్తున్నట్లు బ్యాంక్ అయితే తెలిపింది. అలాగే ఇప్పటి వరకు డేటాను దుర్వినియోగపరిచినట్లు తమకు సమాచారం అందలేదని తెలిపింది. ఎవరికైనా ఆర్థికంగా నష్టపోతే పరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చింది. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. ఇప్పుడు బ్యాంకు అధికార ప్రతినిధి తెలిపిన వివరాల ప్రకారం ఆన్లైన్లో చూసినప్పుడు ఇప్పటికే ఉన్న కస్టమర్ ఖాతాలకు కొత్త క్రెడిట్ కార్డులు తప్పుగా అనుసంధానమయ్యాయి. అంటే ఇప్పటికే ఉన్న కస్టమర్లు మరొక మరొకసారి ఉద్దేశించిన కొత్త కార్డు వివరాలను చూడగలిగారు. ఆన్లైన్ బ్యాంకింగ్ పోర్టల్లోకి లాగిన్ అవ్వగానే తాము అసలు దరఖాస్తు చేయకున్నా కొత్త కార్డు వివరాలు కనిపించాయని పలువురు సోషల్ మీడియాలో వెల్లడించారు. బుధవారం సాయంత్రం నుంచే ఈ సమస్య సామాజిక మాధ్యమాల్లో వెలుగులోకి వచ్చింది. బ్యాంకు దీన్ని గురువారం ధృవీకరించింది. ఐసిఐసిఐకి సంబంధించి ఒక యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లో అయితే ఇవన్నీ చూపిస్తున్నాయి. అయితే క్రెడిట్ కార్డు సంబంధించి మొత్తం సంఖ్య ఉంటుంది కదా, ఆ సంఖ్య మొత్తం అలాగే సివివి నెంబర్ కూడా మొత్తం ఓపెన్గా చూపిస్తుంది ప్రతి ఒక్కరు కూడా. దీన్ని దుర్వి దుర్వినియోగపరిచి మోసపూరిత లావాదేవీలు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఓటీపీ లేకుండా ట్రాన్సాక్షన్ చేయడం కుదరదని నిపుణులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా బహిర్గతమైన వివరాల ద్వారా ఎలాంటి మోసం జరిగి ఉండకపోవచ్చునని అంచనా వేస్తున్నారు. ఇలా ఓపెన్గా చూపించిన కార్డులన్నింటినీ బ్లాక్ చేస్తున్నట్లయితే ICICI Bank అయితే ప్రకటించింది. కొత్త వారికి మరోసారి కార్డులు జారీ చేస్తామని హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు సమాచారం దుర్వినియోగమైన ఘటనలు తమకు దృష్టికి అయితే రాలేదని తెలిపింది. కస్టమర్లు చింతించాల్సిన అవసరం అయితే లేదని, ఎలాంటి నష్టం జరిగినా పరిహారం చెల్లించే బాధ్యత తమదేనని హామీ ఇచ్చింది. బ్యాంకుల డేటా సెక్యూరిటీ అంశాల్లో లోపాలపై ఆర్బీఐ అయితే కఠినంగా వ్యవహరిస్తున్న విషయం అయితే తెలిసిందే. ఇటీవలే కోటక్ మహీంద్రా బ్యాంకుపై ఆంక్షలు అయితే విధించింది. కొత్త కస్టమర్ల చేరికలు, క్రెడిట్ కార్డుల జారీని అయితే నిలిపివేయాలని ఆదేశించింది. ఈ తరుణంలో ఐసిఐసిఐ ఉదంతం వెలుగులోకి రావడం చర్చనీయాంశంగా అయితే మారింది. అయితే సదరు బ్యాంకు మాత్రం ఈ ఆందోళనను కొట్టిపారేసింది. తాము జారీ చేసిన మొత్తం కార్డుల్లో తాజాగా ప్రభావితమైన వాటి వాటా కేవలం జీరో పాయింట్ వన్ శాతం మాత్రమేనని తెలిపింది. ఈ ఐసిఐసిఐ బ్యాంకులో వచ్చిన లోపం వల్ల ఇంచుమించు పదిహేడు వేల క్రెడిట్ కార్డులు అయితే బ్లాక్ చేయడం అయితే జరిగింది. ఈ పదిహేడు వేల మంది కూడా కొత్తగా అయితే మళ్ళీ అప్లై చేసుకోవాలి. ఈ క్రెడిట్ కార్డు సంబంధించి ఎటువంటి సమాచారం అయితే స్కామర్ చేతుల్లోకి అయితే వెళ్ళలేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే స్కామర్ చేతుల్లోకి వెళ్ళి ఉంటే మాత్రం లక్షల కోట్లు అయితే నష్టమైతే వచ్చేది. బ్యాంకులు కూడా వెంటనే అలర్ట్ అవడంతో మనం చాలామంది అయితే సేవ్ అయ్యారు. క్రెడిట్ కార్డులు వాడుతున్నారు కదా, క్రెడిట్ కార్డులు వాడేవాళ్ళు మీ క్రెడిట్ కార్డు నెంబరు అలాగే సివివి నెంబరు, ఓటీపీలు కూడా ఎటువంటి వాళ్ళకు కూడా చెప్పకండి. అలాగే మనం ఆన్లైన్లో ఏదైనా వస్తువు కొన్నప్పుడు క్రెడిట్ కార్డుతో బిల్ చేస్తాం కదా, ఆ క్రెడిట్ కార్డుతో బిల్ చేసినప్పుడు కూడా మనం ఆ క్రెడిట్ కార్డు నెంబర్ అయితే సేవ్ సేవ్లు అయితే పెట్టకండి. ఎప్పటికప్పుడు ఎంటర్ చేసేలా అయితే చూసుకోండి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేసుకోండి.